నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఇండియా మరియు పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే చాలామంది అడుగుతూ ఉన్నారు, కువైట్ నుంచి ఇండియాకు, ఇండియా నుంచి కువైట్కు విమానాలు తిరుగుతూ ఉన్నాయని చెప్పేసి. విమానాలు అయితే తిరుగుతూ ఉన్నాయి, ఎవరూ భయపడవలసిన అవసరం లేదు. రాబోయే రోజుల్లో ఏదైనా భారత ప్రభుత్వం ప్రకటిస్తే తప్పితే అప్పటి వరకు విమానాలు అయితే తిరుగుతాయి. ప్రస్తుతానికి సరిహద్దు ప్రాంతాలలో ఉన్న, సరిహద్దు రాష్ట్రాలలో ఉన్న ఎయిర్పోర్ట్లనైతే భారత ప్రభుత్వం మూసివేసింది ముందు జాగ్రత్త చర్యలలో భాగంగా. తాజాగా ఇండియా నుంచి ఇతర దేశాలకు, ఇండియా నుంచి కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు వెళ్లే వారి గురించి ఎయిర్ ఇండియా కీలక ప్రకటన చేసింది. పాకిస్తాన్తో తీవ్ర ఉద్రిక్తతల నేపథ్యంలో భారతదేశంలోని అన్ని విమానాశ్రయాలను Bureau of Civil Aviation Security alert చేసింది. ప్రయాణికులను రెండు దశల్లో చెక్ చేయాలని ఆదేశించింది. దీంతో ఎయిర్ ఇండియా ప్రయాణికులకు కీలక సూచనలు జారీ చేసింది. విమానం షెడ్యూల్ కంటే మూడు గంటల ముందే ఎయిర్పోర్టుకు రావాలని సూచించింది. కాబట్టి ఎవరైతే ఇండియా నుంచి కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు, విదేశాలకు వెళుతూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రయాణికులను రెండు దశల్లో అయితే చెక్ చేయవలసి ఉంటుంది. భద్రతా కారణాల దృష్ట్యా ఈ చెక్కింగ్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఎయిర్పోర్టుకు మామూలుగా మనం చూసుకుంటే రెండు గంటల ముందు, రెండున్నర గంట ముందు అయితే రావాల్సి ఉంది. ప్రస్తుతం రెండు సార్లు చెక్కింగ్ ఉంటుంది కాబట్టి మూడు గంటల ముందు ఎయిర్పోర్టుకు చేరుకోవాలని చెప్పేసి ఎయిర్ ఇండియా కీలక ప్రకటన చేసింది. కాబట్టి కువైట్కు వస్తూ ఉన్న భారతీయులు ఈ యొక్క విషయాన్ని గమనించాలని కోరుకుంటూ, అలాగే కువైట్ నుంచి ఇండియాకు వచ్చేవారు సాధారణంగానే రావచ్చు. కువైట్లో ఎటువంటి ఉద్రిక్త పరిస్థితులు లేవు కాబట్టి కువైట్ నుంచి ఇండియాకు వచ్చే వారికి మామూలు టైమే అనమాట. ఇండియా నుంచి కువైట్ మరియు గల్ఫ్ దేశాలు, ఇతర దేశాలకు వెళ్ళేవారు మూడు గంటల ముందు అయితే ఎయిర్పోర్టుకు చేరుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీ యొక్క ప్రయాణం సురక్షితంగా జరగాలని ఆ యొక్క భగవంతుని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.